హలో అండి, welcome to Jyothi collections. Beautiful Kanchivaram silk sarees అండి. హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ చాలా బాగున్నాయి. చూడండి, జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఫుల్ గోల్డ్ షైనింగ్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఫినిషింగ్ కూడా. ఇది రెడ్ కలర్ వచ్చేసింది శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఫ్లవర్ డిజైన్లోనే వాడుతున్నారు చాలామంది. ఇదైతే కొత్త డిజైను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇదైతే పైన బార్డర్ ఇట్లా వచ్చేసింది. ఇది వచ్చి బ్లౌజు ఇలా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ పళ్ళు వచ్చి ఇలా వచ్చేసిందండి. మంచి రిచ్ పళ్ళు వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చేసిందో. చాలా బాగుంది శారీ అయితే. మంచి గోల్డ్ ఫినిషింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి బ్లూ కలర్, సేమ్ ప్యాటర్న్లో బ్లూ కలరు. పళ్ళు వచ్చి ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వచ్చింది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. పైన బార్డర్ వచ్చి ఈ విధంగా వచ్చింది. బ్యూటిఫుల్ ఫినిషింగ్, మొత్తం gold finishing. Gold saris wear చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ఇంకోటి వచ్చి పింక్ కలరు, పైన బార్డర్ ఇలా వచ్చేసింది. ఇదైతే పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చేసింది. చాలా బాగున్నాయండి Kanchivaram pure handloom silk sarees. And last one వచ్చి మంచి గ్రీన్ కలర్. ఇదిగో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. ఇది పైన బార్డర్ వచ్చి ఇలా వచ్చేసింది. శారీ మొత్తము ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజు.
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. ఇవైతే 5000 వరకు ఉంది బయట వీటి కాస్ట్ అయితే. జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్లో సంక్రాంతి స్పెషల్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 9000598779 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అండి, ఎవ్వరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. మీకు ఈ కాస్ట్లో ఈ శారీస్ అంటే అస్సలు దొరకవండి. 5000 వరకు ఉన్నాయి ఈ శారీస్ అయితే. 5000 సేల్ చేస్తున్న శారీస్ జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you for watching friends. Please subscribe my channel.